Visakhapatnam police commissionerate పరిధిలో కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ నందు ప్రజలకు డిసెంబర్ 31 మొదలుకొని జనవరి 1 ఉదయం వరకు కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. అధికారుల ఆదేశాల మేరకు ఎటువంటి జనవరి 31 రాత్రి ఎటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినా వారు ముఖ్యంగా పర్మిషన్ తీసుకోవాలి. తీసుకున్న నిబంధనలు లోబడి సౌండ్ బాక్సులు సౌండ్స్ పెంచడం కానీ, ఎటువంటి అసాంఘిక నృత్యాలకు పాల్పడినా చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. అదేవిధంగా వైన్ షాపులందు 18 సంవత్సరాల లోపు పిల్లలకు, మైనర్లకు ఎటువంటి మద్య విక్రమాలు చేయరాదు. ఎవరైతే యువత ఉన్నారో ఆ రోజు రాత్రి ద్విచక్ర వాహనాలపై ముగ్గురు కంటే ఎక్కువ ప్రయాణించిన యెడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొనును. మైనర్లకి వాహనాలు ఏమైనా ఇచ్చి డ్రైవింగ్ చేసినట్టుంటే వాహన యజమాని పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకొనబడతాయి. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్, నైట్ ప్రతి జంక్షన్ నందు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయడం జరుగుతుంది. ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన యెడల పట్టుబడిన వారి మీద జైలు శిక్ష విధించబడుతుంది. కోర్టులో వాళ్ళు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, ఎటువంటి డాన్సర్లకు ఎటువంటి పాల్పడినా, చట్టానికి అతిక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సుపీరియర్స్ ఆదేశాల మేరకే ఈ ఆదేశాలు ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే ఉన్నారో మైనర్లు ముఖ్యంగా ఇటువంటి మద్యం షాపుల్లో మద్యం విక్రయించకూడదని యజమానులు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆజ్ఞలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా అతిగా హార్న్ మోగిస్తూ సైరన్లు తీసి బైక్ రైడర్ల మీద రోడ్లపై విచ్చలవిడిగా ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంది. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు పాల్పడినా ముఖ్యంగా వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.